యేసు పెందలకడ లేచి ఇంకాను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచూ ఉండెను. మార్కు 1:35. దేవుని కొరకు గొప్ప కార్యములు చేయగలవారు ఉదయకాలముననే మోకళ్ళపై ఉండినవారు. ఉదయకాలపు మంచి సమయమును తరుణమును లోక సంబంధమైన విషయముల యందు గడుపువారు ఆ దినమంతటిలో ప్రభువు కొరకు ఏమీ చెయ్యలేరు. ఉదయముననే మన తలంపులలోనికి దేవుడు రాకపోతే ఆ దినమంతటిలో ప్రభు మన తలంపులో ఉండడు. ఉదయముననే దేవుని వెదుకువారు ఆ దినమంతయు ఆయన పరిశుద్ధతను ప్రేమను కలిగి ఉందురు. ఉదయ సమయమును నిర్లక్ష్యపరిచేవాడు నిర్లక్ష్యమైన హృదయము గలవాడు. వేకువనే నిన్ను వెదుకనిదని దావీదు మొరపెట్టుచూ ఉన్నాడు. కీర్తన 63:1. దేవుని కొరకు ఆకలి దప్పులు కలిగిన వాడై వేకువనే దావీదు ప్రభువును వెదికెను. దావీదుకు ప్రార్థన కొరకున్న ఆశను నిద్రమత్తు ఆపు చేయలేకపోయెను. క్రీస్తు కొరకు నిద్రమత్తు వదులుకోలేని వాడు ప్రభువు కొరకు ఏమియు చెయ్యలేనివాడు. ఈ లోకస్తులు చాలా తెలివిగలవారు. వారు ఉదయముననే లేచెదురు. చాలా రాత్రి వరకు వారు వ్యాపారములను చూచుకొందురు. అయితే మనము క్రీస్తును అటువంటి ఆసక్తితోనూ పట్టుదలతోనూ వెదుకుటలేదు. ఉదయముననే నీవు ఆయనను వెదికినప్పుడు ఆయన నూతన సంతోషముతోనూ నూతన బలముతోనూ నిన్ను నింపి దినమంతయు నిన్ను కాపాడును. యేసు పెందలకడ లేచి అరణ్యమునకు వెళ్ళి ప్రార్థించుట చుండెను. పరిశుద్ధుడైన క్రీస్తుకే అంత ప్రార్థన అవసరమైతే పాపులమైన మనకు ఇంకెంత ప్రార్థన అవసరము? ఇంగ్లాండ్ దేశపు అపొస్తలుడుగా పేరు పొందిన జాన్ వెస్లీ తెల్లవారుజామున 4 గంటలకు లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించుట నియమముగా పెట్టుకొనెను. ఉదయము 7 గంటలకే అతను గుర్రముపై సువార్త సేవకు బయలుదేరేవాడంట. ఆ వేకువజాము ప్రార్థన జీవితమే ఆయనను ఉజ్జీవకర్తగా ఉపయోగించుకొనెను. నిజభక్తులైన వారు ఉదయమే దేవునితో మాట్లాడినదే ఎవరితోనూ మాట్లాడరు. ఆయన వాక్యము చదవనిదే మరే ఏ ఇతర పత్రికలను గాని పుస్తకములను గాని చదవరు. మనము వేకువనే మొదట ప్రభువును ప్రార్థనలో వెతుకుదుము.
మొదటగా ఆయనతో మాట్లాడి రోజంతా ఆయన మనతో ఉండి మనము చేసే ప్రతి పనుల్లో, వ్యాపారంలో, ఉద్యోగంలో గొప్ప ఆయన తోడు, ఆయన కాపుదల నీతో ఉంటుంది. అందులో సందేహము లేదు. ఈరోజే యేసుక్రీస్తు ఉదయమే లేచి ప్రార్థించినట్లుగా ఒక తీర్మానం తీసుకొని, ఎందుకని పెందలకడ లేచి ప్రార్థన చేయడం ప్రారంభించి ఓ అద్భుతాలను చూడకూడదు, ఆశ్చర్య కార్యాలను చేయకూడదు, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోకూడదు? ఒకసారి ఆలోచించండి. Thank you. God bless you.